Hello friends, welcome back to our channel. మీరు మెడికల్ షాప్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? సబ్సిడీ ధరకే మెడిసిన్ అమ్మే మెడికల్ షాప్ పెట్టుకుంటే ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారం అందుతుంది. కేంద్ర ప్రభుత్వం జన్ ఔషధి కేంద్ర పథకం ద్వారా మెడికల్ షాపుల్ని తెరుస్తున్న సంగతి తెలిసిందే. ఈ మెడికల్ షాపుల్లో తక్కువ ధరకే మెడిసిన్స్ లభిస్తాయి. ఇటీవల స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరిన్ని జన్ ఔషధి కేంద్రాలను తెరుస్తామని ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఇరవై ఐదు వేల జన్ ఔషధి కేంద్రాలను తెరుస్తామని నరేంద్ర మోదీ గత నెలలో ప్రకటించారు. జన్ ఔషధి కేంద్రాలు దేశంలోని మధ్యతరగతి ప్రజలకు కొత్త బలాన్ని అందిస్తోందని, వారికి ఇరవై వేల కోట్ల ఆదా అవుతోందని మోదీ అన్నారు. ప్రస్తుతం పదివేల జన్ ఔషధి కేంద్రాలు ఉంటే వాటిని ఇరవై ఐదు వేల కేంద్రాలకు పెంచుతామని చెప్పారు. జన్ ఔషధి కేంద్రాలు మధ్యతరగతి ప్రజలకు ప్రత్యేక శక్తిని ఇచ్చాయన్నారు. మధుమేహం ఉన్నట్లు నిర్ధారణ అయితే నెలవారీ బిల్లు మూడు వేల రూపాయలు జమ అవుతుందని, ఈ జన్ ఔషధి కేంద్రాల ద్వారా వంద రూపాయల విలువైన మెడిసిన్స్ను కేవలం పది నుంచి పదిహేను రూపాయల ధరకే లభిస్తాయని మోదీ ప్రకటించారు. ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి స్కీమ్ ద్వారా ఈ కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు అవకాశం ఇస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ స్కీమ్ పదేళ్ల కింద రెండు వేల పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రారంభమైంది. జన ఔషధి కేంద్రాల్లో మందులు బయట మార్కెట్తో పోలిస్తే యాభై నుంచి తొంభై శాతం తక్కువకే లభిస్తాయి. ప్రధానమంత్రి మోదీ చెప్పినట్లు వంద రూపాయల విలువైన మెడిసిన్స్ని కేవలం పదిహేను రూపాయల లోపే లభిస్తాయి. Pharmaceuticals and Medical Devices Bureau of India ఆధ్వర్యంలో పద్దెనిమిది వందలకు పైగా మందులు, సర్జికల్ డివైజులు, న్యూట్రాస్యూటికల్, ఆయుష్ ప్రొడక్ట్స్, సువిధ శానిటరీ ప్యాడ్స్ జన్ ఔషధి కేంద్రాలు లభిస్తాయి. డి ఫార్మసీ, ఫార్మసీ పూర్తి చేసిన వారు ఈ కేంద్రాలను ఏర్పాటు చేయొచ్చు. స్వచ్ఛంద సంస్థలు జన ఔషధి కేంద్రాలను ఏర్పాటు చేయొచ్చు. డి ఫార్మసీ, బి ఫార్మసీ చదివిన వారిని ఉద్యోగులుగా నియమించాల్సి ఉంటుంది. ఎంఆర్పి పైన ఇరవై శాతం లాభం ఉంటుంది. జన్ ఔషధి కేంద్రాలను ఏర్పాటు చేయడానికి కనీసం నూట ఇరవై చదరపు అడుగుల స్థలం ఉండాలి. నాన్ రీఫండబుల్ అప్లికేషన్ ఫీజు ఐదు వేల రూపాయలు చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు, ఆర్థిక సహకారం కూడా ఇస్తుంది. ఫర్నిచర్, కంప్యూటర్, ప్రింటర్ లాంటివి కొనడానికి మహిళలకు, దివ్యాంగులకు, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారికి ఆర్థిక సహకారం అందిస్తోంది. Bureau of Pharma P S U S of India నుంచి రెండున్నర లక్షల వరకు ఆర్థిక సహకారం లభిస్తోంది. మెడిసిన్స్ పై ఇరవై శాతం వరకు మార్జిన్ ఉంటుంది. ఈ జన్ ఔషధి కేంద్రాలను ఏర్పాటు చేయాలంటే ఈ స్టెప్స్ ఫాలో కావాలి. ముందుగా జన ఔషధి వెబ్సైట్ ఓపెన్ చేయాలి. హోమ్ పేజ్లో అప్లై ఫర్ కేంద్ర ట్యాబ్ పైన క్లిక్ చేయాలి. వివరాలన్నీ చదివిన తర్వాత చెక్ అవైలబుల్ లొకేషన్ పైన క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత రాష్ట్రం, జిల్లా సెలెక్ట్ చేయాలి. మీరు ఎంచుకున్న ప్రాంతంలో జన ఔషధి కేంద్రం ఏర్పాటు చేసే అవకాశం ఉంటే క్లిక్ here to apply పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసి దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.